గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
అమెరికా, ఫ్రెంచ్ మెరైన్ కమాండోలు ఉక్రెయిన్ యుద్ధంలోకి ఎంటర్ అయ్యారట. నాటో వైమానిక దళాలు కూడా సైనిక కార్యకలాపాలను ప్రారంభించవచ్చని రష్యన్ ఇంటెలిజెన్స్ నివేదించింది. ఇది కేవలం ప్రపంచ యుద్ధానికి ప్రారంభ హెచ్చరికగా తెలుస్తోంది. అణుదాడికి రష్యా సన్నాహాలు పూర్తయ్యాయని రష్యా కోసం గూఢాచర్యం చేస్తూ పట్టుబడ్డ జర్మన్ మిలిటరీ అధికారి సమాచారంతో తెలుస్తోంది. ఇక రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఎప్పుడైనా హైపర్సోనిక్ క్షిపణులతో అణుదాడికి సిగ్నల్ ఇస్తారట. ఇక అదే గనుక జరిగితే డెబ్బై రెండు నిమిషాల్లోనే భూమిపై ఐదు వేల అణు విస్ఫోటనాలు జరుగుతాయి. ఊహకందని విధంగా మూడు వందల కోట్ల మంది ప్రాణాలను బలిగొనేంతగా విధ్వంసం ఉండబోతోందనేది అంచనా. రష్యా ఉక్రెయిన్ వార్ నేపథ్యంలో ఓ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కలవరానికి గురి చేస్తోంది. నాటో దళాలు ప్రవేశించాయని రష్యన్ గూఢాచారి నిర్ధారించడమే అందుకు కారణం. అదే గనుక నిజమైతే మూడో ప్రపంచ యుద్ధానికి తెరతీస్తోంది. వేలు లక్షలు కాదు, ఏకంగా వందల కోట్ల ప్రాణాలను బలి తీసుకునేంతగా యుద్ధం సాగనుంది. ఇంతకీ నాటో దళాలు అంటే ఏంటి? అణుయుద్ధం మాటలు తెరపైకి ఎందుకు వస్తున్నాయి? ఊహకందని ఆ విధ్వంసం పర్యవసానం ఎలా ఉండబోతుందో ఊహించుకుంటేనే భయం కలుగుతుంది. రష్యా ఉక్రెయిన్ వార్లో నాటో దళాలు ప్రవేశించాయనేది రష్యా ఇంటెలిజెన్స్ రిపోర్ట్. ఇక్కడే మనం ముందుగా ఓ విషయం తెలుసుకోవాలి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా, కెనడా, బ్రిటన్, ఫ్రాన్స్ సహా పన్నెండు దేశాలతో ఏర్పాటైన సైనిక కూటమిని నాటో దళాలుగా పిలుస్తారు. ఇక యూరప్లో సోవియట్ రష్యా విస్తరణను అడ్డుకోవడమే లక్ష్యంగా నాటో ఏర్పడింది. దీంతో సోవియట్ రష్యా పంతొమ్మిది వందల యాభై ఐదులో తూర్పు యూరప్ కమ్యూనిస్టు దేశాలతో కలిసి సొంత సైనిక కూటమిని ఏర్పాటు చేసింది. దీన్ని వార్సా ఒప్పందం అంటారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ పతనం తరువాత చాలా దేశాలు వార్సా ఒప్పందం నుంచి బయటకొచ్చి నాటో కూటమిలో చేరాయి. ప్రస్తుతం నాటోలో ముప్పై సభ్య దేశాలు ఉన్నాయి. కూటమిలోని ఏ ఒక్క దేశంపై సాయుధ దాడి జరిగినా మిగతా సభ్య దేశాలు సహాయం అందించాలన్నది నాటో ఒప్పందం. ఏంది, కేవలం డెబ్బై రెండు నిమిషాల్లో భూమి కూలిపోతుందా? ఎలా సాధ్యమన్న డౌట్ ఉండవచ్చు. అది కూడా తెలుసుకుందాం. రష్యా క్షిపణిని ప్రయోగించిన వెంటనే అది ఇరవై ఐదవ నిమిషంలో న్యూయార్క్ను టార్గెట్ చేస్తోంది. న్యూక్ మ్యాప్ అంచనాల ప్రకారం మొదటి దాడిలోనే పదహారు లక్షల మంది మృత్యువాత పడతారు.
మరో ముప్పై లక్షల మంది క్షతగాత్రులుగా మిగులుతారనేది వాదన. దీని తర్వాత భూమిపై అణుయుద్ధం ఇరవై ఐదు నుండి యాభై నిమిషాల్లో ప్రారంభమవుతుంది. మరోవైపు ఐరోపాపై రష్యా దాడులు ప్రారంభమవుతాయి. అమెరికా, ఫ్రాన్స్లు కలిసి రష్యాపై అణుదాడులకు ప్రారంభిస్తుంది. అమెరికా, బ్రిటన్లు కలిసి చైనాపై అణుదాడికి ప్లాన్ చేస్తుంది. చైనా కూడా ప్రతీకారం తీర్చుకుంటుంది. రష్యా కూటమికి చెందిన ఉత్తర కొరియా కూడా అమెరికా, యూరప్లపై దాడికి దిగనుంది. యాభై నుంచి డెబ్బై రెండవ నిమిషం లోపే జరగాల్సిన డ్యామేజ్ జరుగుతుంది. అంటే భూమిపై ఐదు వేల అణు విస్ఫోటనాలు జరగవచ్చనేది అంచనా. అణు విస్ఫోటమే జరిగితే మూడు వందల కోట్ల మందిని కబళిస్తుంది. డెబ్బై నాలుగు వేల సంవత్సరాల క్రితం సుమత్రా అడవులలో చోటు చేసుకున్న అగ్నిపర్వత విస్ఫోటనం కన్నా జరగబోయే ఘటనలు అత్యంత వినాశకరమైనదిగా భావిస్తున్నారు. అప్పట్లో జరిగిన అగ్నిపర్వత విస్ఫోటనాన్ని టోబా సూపర్ ఎరప్షన్ అని పిలుస్తారు. వెయ్యి అణుబాంబుల శక్తికి సమానమైనదని నిపుణులు తేల్చారు. ఆ సమయంలో రెండు వందల ఇరవై కోట్ల టన్నుల సల్ఫర్ డైఆక్సైడ్ వాతావరణంలోకి వ్యాపించిందట. దీంతో భూమి గడ్డకట్టడం ప్రారంభించిందట. తాజాగా భయభ్రాంతులకు గురి చేస్తున్న అణు విస్ఫోటకాలు జరిగితే వెయ్యి కోట్ల టన్నులకు పైగా సల్ఫర్ డైఆక్సైడ్ భూమి పర్యావరణంపై ఎఫెక్ట్ పడుతుంది. ఇక దట్టమైన పొగతో సూర్యరశ్మి భూమిని తాకకుండా చేస్తుందట. గడ్డ కట్టించేలా అణు శీతకాలం ప్రారంభమవుతుందని నిపుణులు, మేధావులు భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. విధ్వంసం ప్రారంభమైతే వందేళ్లు కొనసాగుతుందని ఓ సినారియో కథనంతో తెలుస్తోంది. ఇప్పటికే రష్యా అణుదాడుల ముప్పును యూరప్ చాలా తీవ్రంగా పరిగణిస్తోంది. ఏజెన్సీల సమాచారం మేరకు రష్యా అణు విధ్వంసానికి రెడీ అయిందట. ఇక త్వరలో జర్మనీపై అణుదాడి జరిగే అవకాశం ఉందని కూడా భావిస్తున్నారు. ఉక్రెయిన్ తరహా యుద్ధం యూరోప్లోని అనేక దేశాలకు విస్తరించబోతోందని రష్యా చుచాయిగా హెచ్చరించిందని కూడా తెలుస్తోంది. ఇక వాటిని నిజం చేస్తూ ఏప్రిల్ ముప్పైన చెక్ రిపబ్లిక్లోని వెర్బాటిమ్ ఆయుధాల డిపోలో పేలుళ్లు సంభవించాయి. ఈ పేలుళ్లకు రష్యా ఏజెంట్లు పాల్పడ్డారని చెక్ ఏజెన్సీ గుర్తించింది. ఐరోపాలో యుద్ధ విస్తరణ భయం వ్యాపిస్తోంది. అందుకే అమెరికా అణు సహకార కార్యక్రమంలో చేరడానికి పోలాండ్ రెడీ అయ్యింది. అణ్వాయుధాలను త్వరలో పోలాండ్లో అగ్రరాజ్యం మోహరించవచ్చు. ఇది కాకుండా యూరోపియన్ యూనియన్ అణు సహకార బృందాన్ని ఏర్పాటు చేసింది. ఈ బృందంలో యూరోపియన్ దేశాలకు చెందిన ఇంటెలిజెన్స్ అధికారులు ఉన్నారు. ఇక రష్యా అణు కార్యకలాపాలపై నిఘా ఉంచారు. ఉక్రెయిన్ యుద్ధం అణు విస్ఫోటనానికి నిదర్శనమని ఐరోపా దేశాల గూఢచార సంస్థలు ఖచ్చితంగా చెబుతున్నాయి. ఇది జరిగితే అనూహ్యమైన విధ్వంసం ఖాయమన్న టాక్ ఊపందుకుంటుంది.